ఉమ్మడి కర్నూలు జిల్లా చాగలమర్రి ఎస్సీ కాలనీకి చెందిన ఓబులేసును ఆర్సీఎం ఎయిడెడ్ స్కూల్ నందు ఎం ఓబులేసును తిరిగి విధిలోకి తీసుకోవాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట బీఎస్పీ నాయకులు వనములయ్య, రాజ్ కుమార్ ఎర్రన్న కోరారు. ఆర్సీఎం ఎయిడెడ్ స్కూల్లో తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఎం ఓబులేసుతో కలిసి కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేశారు. ఓబులేసును విధుల్లోకి తీసుకోకపోతే డీఈఓ ఆఫీసును ముట్టడిస్తామని, దశల వారీగా ఆందోళన చేస్తామని వనములయ్య హెచ్చరించారు.
షామీల్ పాల్ గారు
జాయినింగ్ రిపోర్ట్ వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
వెంటనే ఇవ్వాలి, జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలి.
బహుజన మిత్రులారా, ఎం ఓబులేస్ అని చాగలమర్రి హెచ్ఎం టీచర్గా పనిచేసిన ఆర్సిఎం స్కూల్లో మరి గతంలో కూడా చాలా సందర్భాల్లో కూడా ఇతనికి అక్కడున్న ఆర్ హెచ్ఎం కానీ ఎంఈఓ కానీ కూడా సరిగా ఇప్పుడున్న కలెక్టర్ గారు, అప్పుడున్న DO గారు కూడా వీళ్ళకి పర్మిషన్ లెటర్ ఇచ్చారు, జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు. అక్కడున్న ఎంఈఓ గారు కానీ లేకుంటే హెచ్ఎం కానీ పర్మిషన్ లెటర్ దాన్ని పక్క తుంగలో తొక్కి వాళ్ళని జాయిన్ చేసుకోకుండా ఆయనని మళ్ళా ఎన్నికి పంపించడం జరిగింది. ఇదే దీన్ని మళ్ళీ రిపీటింగ్ రిపీట్గా జరుగుతూ మళ్ళీ ఈయన మళ్ళీ ఆర్జేడీ దగ్గరికి పోయినాడు. ఆర్జేడీ కూడా దీని మీద ఎంక్వైరీ చేసి మరి DO గారికి పంపించారు. DO గారు కూడా మళ్ళీ దీని మీద మరి ఎలాంటి ఎంక్వైరీ లేకుండా దాని మీద ఏమి లేకుండా ఆయన పోయినప్పుడు చూస్తూ నవ్వుతూ నిర్లక్ష్యంగా మళ్ళీ దళితుడని కూడా చూడకుండా మళ్ళీ ఈ వ్యక్తిని ఆర్డర్ కాపీ చేయకుండా మళ్ళీ అక్కడ ఉన్న ఎంఈఓ గారికి కానీ లేకుంటే ఆర్సీ అక్కడున్న హెచ్ఎం గారు కూడా పర్మిషన్ ఇవ్వకుండా మరి ఈయన తిప్పుకుంటున్నాడు. ఒక దళితుడైనందువల్ల ఇతన్ని మరి కొన్ని సంవత్సరాల నుంచి తిరుగుతా ఉన్నాడు, రెండు వేల పదిహేను నుంచి తిరుగుతూ ఉన్నాడు. మరి ఎమ్మని వెంటనే మరి కలెక్టర్ గారు కూడా స్పందించారు, దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి ఆర్జేడీ గారు కూడా ఎంక్వైరీ చేయమని చెప్పారు. మరి DO గారు ఏమన్నా దీని మీద చర్యలు తీసుకొని మరి ఈయనకి జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ, నా పేరు వనుమలయ్య. మరి DO గారు వెంటనే ఈయనకి ఉత్తర్వులు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రైమరీ స్కూల్ టీచర్ సార్. నాకు రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి DO గారు, ఆర్జెడ్ గారు రీజాయినింగ్ ఆర్డర్స్, ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఉత్తర్వులు ఇచ్చినారు సార్. ఇందుకు సంబంధించి కర్నూలు జిల్లా DO గారు జాయినింగ్ రిపోర్ట్ ఒకటి ఇచ్చినట్టయితే ఎంయూ గారు జాయినింగ్ చేసుకుంటారు సార్, ఉద్యోగం విధుల్లోకి తీసుకుంటారు సార్. నేను వెంటనే స్కూల్కి వెళ్తాను సార్. ఇది నాకు జరుగుతున్నటువంటి సమస్య సార్. అనేక సంవత్సరాలుగా కలెక్టర్ గారిని, DO గారిని అనేక సంవత్సరాలుగా అనేక రోజులుగా విజ్ఞప్తి చేసుకుంటున్నా కానీ కర్నూలు జిల్లా DO గారు శ్రీ శ్యామ్ శామ్యూల్ పాల్ గారు ఏమి ఇవ్వడం లేదు సార్. జాయినింగ్ ఉత్తర్వులు రాసి ఇవ్వడం లేదు సార్. మాటి మాటికి నన్ను మానసికంగా వేధిస్తున్నారు సార్. కలెక్టర్ గారు ఏమో ఇవ్వమని చెప్తున్నారు సార్. కానీ నాకు ఇంతవరకు జాయినింగ్ ఇవ్వక ఇవ్వకపోవడం వల్ల నేను గత పది రోజుల నుంచి కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర గాంధీ స్టాచ్యూ దగ్గర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాను సార్. నాకు వెంటనే జాయినింగ్ ఉత్తర్వులు ఇప్పించవలసిందిగా ఆ, పత్రికా విలేకరులకు మా బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ నాయకుల అన్న సహకారంతో అడుగుతున్నాను సార్, విజ్ఞప్తి చేసుకుంటున్నాను సార్. వెంటనే నాకు నా జాయినింగ్ ఉత్తర్వులు, నా ఆర్సీఎం ప్రైమరీ స్కూల్ ఉద్యోగం ఉత్తర్వులు DO గారు ప్రొసీడింగ్ DO order copy ఇప్పించవలసిందిగా, కర్నూలు జిల్లా DO Shyam Shyamulu Paul గారు అందరికీ పంపించవలసిందిగా, ఇప్పించవలసిందిగా గౌరవనీయులైన కర్నూలు జిల్లా DO గారికి, శామ్యూల్ పాల్ సార్కి, కలెక్టర్ గారికి అర్జీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను sir. Thank you sir.
పేరు చెప్పు.
నా పేరు ఎం ఓబులేసు sir, Chagalamarri R C M primary school teacher sir.